తెలుగులో హీరో హీరోయిన్ల ఫ్రెండ్ రోల్స్, వాంపు తరహా రోల్స్తో గుర్తింపు తెచ్చుకున్నారు శ్రీసుధా భీమిరెడ్డి. అందరూ డాక్టర్ కాబోయే యాక్టర్ అయితే ఈమె మాత్రం డాక్టర్ అయ్యాక యాక్టర్ అయింది. మంచి హైట్, పర్సనాలిటీతో హీరోయిన్లను మించిన అందంతో సెగలు రేపుతుంటారు శ్రీసుధ. సినిమాల కంటే కూడా వివాదాలతోనే ఆమె ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంటారు. తాజాగా శ్రీసుధ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వృత్తిరీత్యా ఫిజియోథెరపిస్ట్ అయిన శ్రీసుధలో వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ కూడా ఉన్నారు. తీరిక సమయంలో అడవుల్లోకి వెళ్లి ప్రకృతి అందాల జంతువులను కెమెరాలో బంధిస్తూ ఉంటారు. సినిమాలపై ఆసక్తితో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు శ్రీసుధ. బాడీగార్డ్, దమ్ము, ఎవరు, అవును, అర్జున్ రెడ్డి, సరిలేరు నీకెవ్వరు, రూలర్, వలయం, వేర్దా వెంకటలక్ష్మి వంటి సినిమాలు ఆమెకు మంచి పేరు తీసుకొచ్చాయి. ఇక బోల్డ్ కామెంట్ చేయడంలో శ్రీసుధ ఎప్పుడూ ముందుంటారు. ఎవరు ఏమనుకున్నా సరే కుండబద్దలు కొడతారు. కొద్ది రోజుల క్రితం విమానంలో ప్రయాణిస్తూ ఉండగా తనతో అసభ్యంగా ప్రవర్తించిన ఆకతాయి చెంప చెల్లెమనిపించింది, అతని ఆట కట్టించింది. అంతేకాదు, తనను ఆ వ్యక్తి ఎంతగానో ఇబ్బంది పెడుతున్నాడో తెలియజేసి అప్పట్లో ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఫోటో వైరల్ అయింది. ఇకపోతే ప్రముఖ సినిమాటోగ్రాఫర్ చోటా కే నాయుడు తమ్ముడు శ్యామ్ కే నాయుడు తనను పెళ్లి చేసుకుంటానంటూ మోసం చేశాడని శ్రీసుధ చేసిన ఆరోపణలు చిత్ర పరిశ్రమలో కలకలం రేపాయి. ఆరోపణలే కాదు, ఏకంగా పోలీస్ స్టేషన్కు అక్కడి నుంచి కోర్టుల వరకు వీరి వ్యవహారం వెళ్ళింది. ఇప్పటికీ తనకు న్యాయం చేయాలంటూ శ్రీసుధ పోరాటం చేస్తున్నారు. పలువురు సినీ పెద్దలు శ్యాంపై తాను పెట్టిన కేసును విత్డ్రా చేసుకోవాలని ఒత్తిడి తెస్తున్నారని శ్రీసుధ ఆరోపించింది. తాజాగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో శ్రీసుధ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను శ్యాంతో రాజీ చేసుకోలేదని తేల్చి చెప్పారు. ఇండస్ట్రీలో తనకు మంచి పేరుందని, ఉదయాన్నే ఆరు గంటలకు షూటింగ్స్ వెళ్లాల్సి ఉండేదని, అలాంటి తెల్లవారుజామున రెండు మూడు గంటల వరకు శ్యామ్ తన ఇంటిలో గోల చేసేవాడని శ్రీసుధ ఆరోపించారు. రాత్రి ఇంత జరిగినా మరలా పొద్దున్నే ఏం జరగనట్లుగా ప్రవర్తించేవాడని, దీంతో తాను అతని మాటల్ని రికార్డ్ చేసేదాన్నని, ఇప్పుడు ఆ రికార్డులే నా కేసుకు ఉపయోగపడతాయని ఆమె వెల్లడించారు. శ్యామ్ టార్చర్ తట్టుకోలేక అతని అన్నయ్య చోటా కే నాయుడు దృష్టికి తీసుకువెళ్తే నా తమ్ముడితో సెటిల్ చేస్తా, మరి నాకేంటి అని అడిగేసరికి ఏం మాట్లాడాలో తెలియలేదన్నారు శ్రీసుధ. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దాదాపుగా పదేళ్లలో శ్యామ్తో గొడవ జరుగుతుందని ఆమె పేర్కొన్నారు. ప్రస్తుతం శ్రీసుధ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.